హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ కొండాలమ్మ తల్లి దేవాలయం గురించి చెప్తాను. ఈ కొండాలమ్మ తల్లి దేవాలయం ఎక్కడుందంటే కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో ఉంది. ఈ కొండాలమ్మ తల్లికి ఈ పేరు ఎలా వచ్చిందంటే ఆమె కొండరాళ్ళ నుండే ఉద్భవించిందంట. అలా ఉద్భవించి ఈ వేమవరం గ్రామంలో అలా స్థిరపడిపోయి కొండాలమ్మ తల్లిగా అక్కడ ఉన్న భక్తులచే పూజలు అందుకుంటూ కొండాలమ్మ తల్లిగా స్థిరపడ్డారు. ఈ కొండాలమ్మ తల్లి గ్రామ దేవత అండి. ఇక్కడికి అనేక ప్రాంతాల నుండి భక్తులు వచ్చి వాళ్ళ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఆదివారం గురువారాల్లో మొక్కులు తీర్చుకుంటారు. అమ్మవారికి పొంగల్ నైవేద్యం ఇక్కడే వండి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. అమ్మవారికి ఏదైనా కోరిక చెప్పుకుంటే ఆ కోరిక నెరవేరుతుందని ఇక్కడ భక్తుల విశ్వాసం. చూడండి, అమ్మవారి గుడి ఎంత విశాలంగా ఉందో, ప్రశాంతంగా ఉంటుంది. ఆదివారం గురువారాల్లో అయితే జనాలు భక్తులు ఎక్కువ మంది వస్తారు. అమ్మవారికి దసరా నవరాత్రుల్లో పది రోజులు పది అలంకారాలతో విశిష్ట పూజలు జరుగుతాయి. ప్రతి పౌర్ణమికి లలితాయాగం, చండీయాగం చేస్తారు. అదే ఆదివారం గురువారాల్లో అసలు ఖాళీ ఉండదండి గుడి. అనేక ప్రాంతాల నుండి భక్తులు వచ్చి వాళ్ళ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.